అందరికీ నమస్తే, welcome to my channel. ఈ వీడియోలో చాలా సింపుల్గా chicken fry ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్లో పసుపు, ఉప్పు, కొంచెంగా ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. వాటర్ ఏమీ వేయకుండా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఎన్ని వాటర్ వచ్చాయో. ఈ వాటర్ అన్నీ ఇంకిపోయే వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. చూడండి, వాటర్ అన్నీ ఇంకిపోయి ముక్కలు బాగా ఉడికాయి. ఇంకా మూత పెట్టకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న ముక్కలన్నింటినీ పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే కారం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ముక్కలన్నింటినీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ప్రతి ముక్కకి కారం అంతా పట్టేటట్లు కలిపిన తర్వాత ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, simple and tasty chicken fry ready అయింది. వీడియో నచ్చితే లైక్ అండ్ subscribe చేయండి. Thanks for watching.